ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయటానికి కారణం ఈ నా పక్కనే కూర్చున్నటువంటి మంతెన రాజు గారు ఎవరైతే ఉన్నారో, రామలింగరాజు గారు, వీరు అమెరికాలో ఉంటారు. వీరు అందరికీ పరిచయమే. మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు. టూ థౌజండ్ ట్వెల్వ్లో కూడా సిక్స్టీన్ క్రోర్స్ డొనేషన్ ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి. అదేవిధంగా ఈరోజు వారి అమ్మాయి వేట్రా నేత్ర సారీ నేత్ర మంతెన గారికి పేరు మీద
Netra and Vamsi Gadiraju.
Vamsi Gadiraju వీరి అల్లుడు గారి మీద వీరు తొమ్మిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి, అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి, వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు తొమ్మిది కోట్లు డొనేషన్ ఇవ్వటానికి ఇక్కడికి ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా వీరు మరింత డొనేషన్ ఇస్తారని ఆశిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
On behalf of my son-in-law Vamsi Gadiraju and uh, Netra, my daughter, we'd like to donate this nine crores to these P S Cs to improve to improve these P S Cs, and we are so glad to do this. And thank you for allowing us to do it. గతంలో we gave sixteen Lakshmi హారానికి ఇచ్చామండి.
లక్ష్మీహారం.
దాని తర్వాత ఇంకా ఐదు కోట్లు
యా యా మనం తిరుచానూరు అన్నప్రసాదం కోసం,
అన్నప్రసాదం
బిల్డింగ్ కోసం.
టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇచ్చారు.
Two thousand twelve two thousand
two thousand ట్వెల్వ్లో sixteen point six crore మొత్తం పుట్ together మనకి డొనేట్ చేయటం జరిగింది.
Grand father name
ఓకే, మా మా తాతయ్యలు ఇద్దరు చైర్మన్స్ ఆఫ్ తిరుపతి అండి. గోకరాజు రంగరాజు గారు was my mother's father, and Gokaraju Kanakaraju గారు was sorry,
Vegesina Kanakaraju.
Vegesina
Vegesina Kanakaraju గారు was my mother-in-law's father అండి. So I have a deep connection with Tirupati and very and Bapiraju garu is uh, Machanna.
Bapiraju Bapiraju Machanna.
Kanumuru Bapuraju.
మనకి పూర్ పిలిగ్రిమ్స్ అంటే మనకు వచ్చే కామన్ పిలిగ్రిమ్స్కి ఎలా అయితే సేవ్ చేయొచ్చో దాని మీద అడిగి, దాని మీద ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏం చేస్తే కామన్ పిలిగ్రిమ్స్కి బెనిఫిట్ ఉంటుందని మార్నింగ్ నుంచి చాలాసార్లు అడిగారు. ఏ ఏ ప్రాజెక్ట్ అయితే that should be useful to the common pilgrim అని వర్కౌట్ చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి.
వన్ అండ్ టూనా త్రీ కూడా ఇంక్లూడ్?
సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక two two three దాకా చేయొచ్చు.
One two three
మనం ఫేజ్డ్ మేనర్లో చేద్దాం. అంటే మనకి పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి ఫైవ్లో మ్యాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్, తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సి ఫైవ్లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాము, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు. అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఈ నైన్ క్రోర్స్తో అది ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా? అది డిఫరెంట్ డొనేషన్స్?
ఏది?
నైన్ క్రోర్స్తోనే
నైన్ క్రోర్స్ సార్ ఎక్స్క్లూజివ్గా దానికోసం చేద్దాం అన్నాడు. So that will be meant for P A Cs.
Common పబ్లిక్కి ఉపయోగపడేది. ఓకే అండి, thank you.
Thank you అండి.